విచిత్రమైనటువంటిది ఎవరు చెప్పారో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఒకరేమో కృష్ణపట్నంలో కంటైనర్ టెర్మినల్ మూసివేస్తున్నారు, ఒకరేమో కృష్ణపట్నం పోర్టే మూతపడిపోతుంది. అంటే మీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, ఈ ప్రభుత్వం మీద బురద జల్లడానికి, అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నా మీద ఆరోపణలు చేయడానికి పోర్టుని ఎంచుకోవడం అనేటువంటిది ఎంత దౌర్భాగ్యం అనేటువంటి విషయం అనేటువంటిది నిజంగా ప్రతి ఒక్కరూ గమనించాల్సినటువంటిది. ఒక వ్యవస్థ అభివృద్ధి చెంది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కృష్ణపట్నం పోర్టు నిర్మాణంలో వైఫల్యం చెందితే, టెండర్లు పిలవడం, శంకుస్థాపన చేసి ఆగిపోతే, మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి పునాది రాయి వేసి శంకుస్థాపన చేసి దానిని పూర్తి చేసి ఆయన చేతుల మీదుగానే ప్రారంభించి జాతికి అంకితం చేయడం జరిగింది. వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి కృష్ణపట్నం పోర్టు మీద, అభివృద్ధి మీద, పచ్చగా ఎదిగేటువంటి కంపెనీ మీద వీళ్ళు అనుమానాలు రేకెత్తించేటువంటి విధంగా ఊహాజనితమైనటువంటి కథనాలని ఈరోజు తీసుకురావడం, దానికి సంబంధించి రోజుకొక డ్రామా, రోజుకొక నాటకం ఆడి ఏదో ఒక విధంగా ఉన్నది లేనట్టుగా చేసేటువంటి కార్యక్రమానికి ఈరోజు తెరదించారు. దానికి సంబంధించి పేపర్లో వచ్చిన వెంటనే కృష్ణపట్నం పోర్టు యాజమాన్యాన్ని నేను సంప్రదించడం జరిగింది. మీరు నాతో ఎప్పుడూ అనలే, నేను కృష్ణపట్నం పోర్టు యాజమాన్యానికి అనేక సందర్భాల్లో నా దగ్గరకు వచ్చినప్పుడు స్థానిక ప్రజాప్రతినిధిగా నేను చెప్పినటువంటి మాట, పోర్టును మీరు ఏ మేర అభివృద్ధి చేస్తారో చూడండి, ఎంత అభివృద్ధి చేయగలరో చూడండి, ఎంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వగలరో పరిశీలించండి. రోజు రోజుకి ఉద్యోగాలు పెరగాలి, ఉపాధి అవకాశాలు ఎక్కువగా రావాలి, పోర్టు అనుబంధ పరిశ్రమలు రావాలి అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. వాళ్ళు నాకు ఎప్పుడు కలిసినా సరే దానికి అనుగుణంగానే మాట్లాడారు. ఇటీవలే ఒక 25 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఫిషింగ్ జెట్టీకి కూడా సిఎస్ఆర్ నిధులతో ఈరోజు వాళ్ళు దాన్ని చేపట్టడానికి కృష్ణపట్నంలోనే దానికి కూడా మామూలుగా మనం భూమి పూజ చేసాం, ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన కూడా చేయించడం జరిగింది. వాళ్ళు ఇంగ్లీష్లో ఖచ్చితంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ కాపీ ప్రభుత్వానికి పంపించారు. ఆ తర్వాత నాకు కూడా ఈ కాపీని పంపించడం జరిగింది. వాళ్ళు క్లియర్గా చెప్పినటువంటిది నాలుగే విషయాలు. Our port business is growing in Adani Krishnapatnam port month on month and year on year. We are continuing our container operations in Krishnapatnam and variation in volume is handling driven by market trend. There is no job loss. Also in total Andhra Pradesh business is increasing with new opportunities. We are paying revenue share to government of Andhra Pradesh regularly, and in view of increasing overall cargo every year, income to AP government is also increasing. There is no revenue loss to AP government at all.
On contrary increase in overall cargo volumes increase revenues to AP government also అని చెప్పి. అంటే స్థూలంగా వీళ్ళు చెప్పినటువంటి మాటల్లో అర్థమైంది అంటే కృష్ణపట్నం వ్యాపారం నెల నెలకి సంవత్సర సంవత్సరానికి అభివృద్ధి చెందుతోంది. కంటైనర్ లావాదేవీలు ఏదైతే కృష్ణపట్నం పోర్టులో కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మార్కెట్ ట్రెండ్ని బట్టి పరిమాణంలో తేడాలు ఉండొచ్చు, కానీ ఉద్యోగులను కూడా ఏమాత్రం తగ్గించడం జరగదు అని చెప్పారు. కొత్త అవకాశాలతో ఆంధ్రప్రదేశ్లోని మొత్తం వ్యాపారం అభివృద్ధి చెందుతోంది. మా రాబడిలోని వాటాని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి క్రమం తప్పకుండా చెల్లించడం జరుగుతుంది. పెరుగుతున్న వ్యాపారం దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా రాబడి పెరుగుతుంది అని చెప్తూనే వాళ్ళు దానికి సంబంధించి ఒక టేబులర్ కాలం ఇచ్చారు. అంటే కృష్ణపట్నం పోర్టు ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి ఒక టేబులర్ కాలం ఇచ్చారు. మీ అందరికీ కూడా నేను అది ఇస్తాను. ఇది కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ధృవీకరించినటువంటిది, వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. వాళ్ళు ఏం చెప్పారు, 2020-21 సంవత్సరంలో మొత్తం దాదాపుగా 3,81,82,305 మెట్రిక్ టన్నులు కార్గో హ్యాండిల్ చేశాం. రాయల్టీ వచ్చి 46 కోట్ల 6 లక్షల రూపాయలు దాని మీద రావడం జరిగింది. 2021-22 సంవత్సరానికి వచ్చి 4,01,20,119 మెట్రిక్ టన్నులు ఆ రోజు మనం హ్యాండిల్ చేశాం మేము. దాని మీద 54 కోట్ల 89 లక్షల రాయల్టీ వచ్చింది. 2022-23 సంవత్సరానికి సంబంధించి 4,82,56,939 మెట్రిక్ టన్నులు హ్యాండిల్ చేశాం. కార్గో రాయల్టీ 72 కోట్ల 22 లక్షల రూపాయలు వచ్చింది. 2023-24 అంటే ఒక వారం క్రితం వరకు జనవరి 15వ తేదీ వరకు లెక్క వేసుకుంటే
సింహపురికి అందాల శోభ కాంచీపురం మురుగన్ సిల్క్స్. 4 అంతస్తుల మెగా ఫ్యామిలీ షాపింగ్ మాల్, అంతర్జాతీయ ఫ్యాషన్లతో ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి మన నెల్లూరులో. పెళ్లి పట్టు చీరలు కొనాలంటే ఇక్కడే కొనాలి, ఎందుకంటే నమ్మకమైన పట్టు ఇంకా అన్ని మగ్గం ధరలకే. కొత్త షోరూంలో సరికొత్త వెరైటీలు, 1+1, 1+2 కాంబో ఆఫర్లు, అన్ని రకాల వస్త్రాలపై భారీ తగ్గింపు ధరలు, కంచి పట్టు చీరలు కంచి మగ్గం ధరలకే. పండుగల షాపింగ్ ని మరింత ఆనందమయం చేసుకోండి. విచ్చేయండి సకుటుంబ వస్త్ర ప్రపంచం, Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
ఉంది. ఆ కాగితాలు మీకు కూడా ఇస్తాను. మీరు ఎవరైనా వెళ్ళి ఏమయ్యా ఇది మీరు ప్రభుత్వానికి మంత్రి గారికి ఇచ్చినటువంటిదేనా అని అడిగితే ఎవరైనా చెప్తారు. వాళ్ళు ఖచ్చితంగా చెప్పారు, కృష్ణపట్నం పోర్టులో ఈరోజు ఉండేటువంటి ఏ సర్వీసెస్ని మేము విత్డ్రా చేయము, సర్వీసెస్ అన్నీ కొనసాగిస్తాం, దానితో పాటు ఉద్యోగాలకు భద్రత కల్పిస్తాం, ఏ ఉద్యోగం కూడా తీసివేయం. కాకపోతే ఎప్పుడన్నా వ్యాపారంలో ఉండేటువంటి హెచ్చుతగ్గుల వల్ల ఒక నెల ఒక సంవత్సరం ఎక్కువ రావచ్చు, ఒక నెల కాస్త తక్కువ రావచ్చు. కోవిడ్లో ఇబ్బంది పడ్డాం, ఎందుకంటే మొత్తం ఇబ్బంది అయింది కాబట్టి వెజల్స్ రాలేదు, కంటైనర్స్ రాలేదు, అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డప్పుడు కాస్త హెచ్చుతగ్గులు లాంటివి అటువంటివి ఏదైనా ఉపద్రవాలు వచ్చినప్పుడు ఉంటాయి తప్ప దాన్ని బట్టి ఈరోజు అసలు వ్యాపారమే లేదు, అసలు కృష్ణపట్నం పోర్టే మూసేస్తున్నారని రకరకాలైనటువంటి మాటలు మాట్లాడడం అనేటువంటిది ఇది సమంజసం కాదు, సబబు కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి మరలా కూడా కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ఇచ్చినటువంటి హామీ మేరకు ఉద్యోగులు కానీ ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీకు అందరికీ ఒక స్పష్టత ఇస్తున్నా, ఒకవేళ కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి ఎటువంటి నిర్ణయమైనా సరే ఉద్యోగస్తులకు కానీ ప్రజలకు కానీ వ్యతిరేకంగా తీసుకుంటే కృష్ణపట్నంలో కంటైనర్ టెర్మినల్ తరలిస్తామన్నా, లేదా కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి మేము అక్కడ లావాదేవీలు కొనసాగించడంలో తగ్గిస్తామన్నా, లేదా ప్రజలకు కానీ ఉద్యోగులకు కానీ వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నా ఎవ్వరు అవసరంలే. నేనే అధికార పార్టీ శాసనసభ్యుడిగా, మంత్రిగా నేనే వెళ్ళి కృష్ణపట్నం పోర్టు ముందు కూర్చుని నేనే అవసరమైతే పోరాటానికి, నిరసనకి, ధర్నాకి దిగి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కానీ ప్రజలకు కానీ న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను తప్ప తప్పనిసరిగా నాకున్నటువంటిది నాకు కృష్ణపట్నం పోర్టుతో ఏ రోజు పని లేదు. నాకున్నదల్లా స్థానికంగా ఉండేటువంటి ఉద్యోగాలు, స్థానిక ప్రజల అవసరాలు, స్థానికంగా ఉండేటువంటి అక్కడ పనిచేసేటువంటి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి, జిల్లాకు సంబంధించి, నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు చేసుకునేటువంటి ఉద్యోగస్తులు, ఆ ప్రాంత ప్రజల వాళ్ళ ప్రయోజనాల కోసం ఎవరు రాబడలేదు. అధికార పార్టీ నేనే, నన్ను ఎవరు లేపరు. మిగతా వాళ్ళు నేను పోతాను పోరాటానికి, నేను నిరసన చేస్తానని లేనటువంటి దానికి సృష్టించుకుని పోరాటం చేయాల్సిన అవసరం లే. వాస్తవం అని ఏ రోజైనా బయటపడితే దానికి సంబంధించి నేనే నేరుగా వెళ్ళి అక్కడ కూర్చుని ఉద్యమం చేయడానికి కూడా వెనకాడను. ఏ ఒక్కటి కూడా కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా అపోహల ఆందోళన అవసరం లేదు. కృష్ణపట్నం పోర్టు రోజు రోజుకి అభివృద్ధి చెందుతుందనేటువంటిది వాస్తవం. అన్ని రకాల కూడా ఆ పోర్టు ద్వారా ఎంతోమందికి ఇచ్చేటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కొనసాగుతాయి. ఏ ఒక్క సర్వీస్ కూడా, కంటైనర్ సర్వీసే కాదు, ఏ ఒక్క సర్వీస్ కూడా అక్కడి నుంచి విత్డ్రా కాకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తాను.